నమస్తే, welcome to our channel. నేను మిషాలిని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి హయాంలో మద్యం కుంభకోణం కేసులో ఆల్రెడీ విచారణ అయితే జరిగిపోయింది. ఎంపీ Vijayasai Reddy, MP mithun reddy వాళ్ళు విచారణ జరిగి అయిపోయిన తర్వాత మరి ముఖ్యంగా చెప్పాలంటే కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి కూడా ఈరోజు అరెస్ట్ అయ్యాడు. విచారణకు ముందే అధికారులు కూడా వైసీపీ హయాంలో ఉన్నప్పుడు అంటే వాళ్ళు అధికారులు ఇప్పుడు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఏం చెప్తారని చెప్పి వాళ్ళు ముందుగానే భయపడుతున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఆయన విచారణ జరిపేటప్పుడు జరిగిన తర్వాత ఏం చెప్తాడా అనేది ఇప్పుడు ఎవరెవరి పేర్లు ముందుకు వస్తాయని తెలుసుకోబోయే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఆల్రెడీ ఏపీ గత హయాంలో మద్యం కుంభకోణం కేసులో ఆల్రెడీ విచారణ జరిగి అయిపోయింది. ఇద్దరు ఎంపీ Vijayasai Reddy, mp mithun reddy గారిది అయిపోయిన తర్వాత ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయిన తర్వాత ఇప్పుడు విచారణ కూడా ఇంకా జరగలేదు. తర్వాత ఆ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి మేడం, దీని మీద స్పందన ఏంటి?
లిక్కర్ స్కామ్ అసలు ఇది ఎక్కడ స్టార్ట్ అయిందంటే లావు కృష్ణదేవరాయ, రజనీ వాళ్ళిద్దరి మధ్య జరిగిన కొన్ని సంఘటనల మూలంగా బయటకు వచ్చింది. కానీ ఇంతకంటే ముందు Vijayasai Reddy అనే వ్యక్తిని కాకినాడ పోర్టుకు సంబంధించి విచారణ పిలిచినప్పుడు అతను దానికి సంబంధం లేని విషయాన్ని తీసుకొచ్చి మీడియా ముందు కర్మ కర్త క్రియ కసిరెడ్డి అని చెప్పేసి ఆ రోజు చెప్పడం. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టేసి ఎవరబ్బాయి కసిరెడ్డి అని చెప్పి మాట్లాడటం, అసలు లేని విషయాన్ని కూడా తీసుకొస్తున్నారు, అతనికి నాకు ఎటువంటి సంబంధాలు లేవని, ఆ తర్వాత అతను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర IT అడ్వైజర్గా చేశాడని, మరి ఆ వ్యక్తికి నాలుగు సార్లు కోర్టు నుంచి కానీ లేకపోతే పోలీసుల నుంచి కానీ విచారణకు రమ్మని నోటీసులు ఇచ్చినా కూడా బేఖాతరు చేసి నేను రాను, చట్టంలో ఎన్ని రకాలుగా నేను ఉపయోగించుకోవాలో ఆ లా పాయింట్స్ మొత్తం నేను యూజ్ చేసుకొని అప్పుడు ఇంకా చాలు, ఇంకా నాకంతా కూడా అయిపోయింది హోప్ అన్న టైంలో లాస్ట్లో వస్తానని అతను చెప్తుంటే నిజంగా ఇనే ప్రజలకు కానీ చూసే వాళ్ళకి కానీ ఎలా ఉంది అంటే, అంటే వీళ్ళు చేసిన అవినీతికి మళ్ళీ చట్టాన్ని న్యాయాన్ని అడ్డం పెట్టుకొని ఈ రోజున మీరు విచారణకు రమ్మన్నా కూడా రాకుండా ఎక్కడెక్కడో తిరుగుతూ కొన్ని లక్షల కోట్ల రూపాయలని కొల్లగొట్టి ఎంతమంది, సరే వీళ్ళు మద్యం ఏమన్నా ఒరిజినల్ అమ్మారంటే అది కూడా కల్తీ మద్యం అమ్మారు. ఎంతమంది గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది జీవితాలు అక్కడ బలైపోయినాయి మనం చూసాం. ఇదంతా ఒక ఎత్తు అయితే అతను మొన్న Vijayasai Reddy విచారణకు వచ్చి మాట్లాడిన తర్వాత ఒక వాయిస్ మెయిల్ పంపించాడు. అదెంత తెలివిగా పంపించాడు అని అంటే అతను ఏం చేశాడు, అమెరికా పంపించి వాయిస్ మెయిల్ని అక్కడి నుంచి మళ్ళీ ఇండియాకి పంపించాడు. అంటే తన గూగుల్ ట్రేస్ చేయకుండా ఉండటం కోసం. మరి అంత అతి తెలివితేటలు ప్రదర్శించే వీళ్ళంతా కూడా ఈ రోజున, అలాగే నిన్న ఇతను గోవా నుంచి వస్తున్నాడు, గోవా నుంచి వస్తూ దుబాయ్కి మళ్ళీ టికెట్ తీసుకున్నాడు అనేది పోలీసులకు అందిన సమాచారం. కానీ వీళ్ళు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగ్గానే అరెస్ట్ చేద్దామని వెళ్ళిన పోలీసులు ఎంతసేపటికి ఇతను బయటికి ఎందుకు రావట్లేదు అని వెయిట్ చేశారు. తర్వాత లోపలికి వెళ్ళి ఆ పోలీసు అధికారులతో వాళ్ళతోటి చర్చించి ఇతను మళ్ళీ టికెట్ తీసుకున్నాడు, వెళ్ళిపోతున్నాడు అని తెలిసిన తర్వాత పట్టుకొని తీసుకొచ్చారు. అప్పుడు కూడా అతను ఏం బ్రతిమలాడుతున్నాడంటే, నేను రేపు విచారణకు వస్తానని చెప్పాను కదా, మరి ఇప్పుడు ఎందుకు నన్ను అరెస్ట్ చేస్తున్నారు, నన్ను వదిలేయండి రేపు వస్తానని. అంటే ఇది ఎలా ఉందంటే అసలు నిజంగా దాగుడు మూచి దండాకోర ఆడుతున్నారా ఏంటి వీళ్ళంతా, ఇప్పుడు వదిలేయండి, పిల్లలు అంటా ఉంటారు నేను కనిపించలేదని చెప్పు, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపోని, అలానే ఉంది మరి వైసీపీలో.
వైసీపీలో.
వీళ్ళంతా ఇలా గేమ్ ఆడుకుంటున్నారనమాట. ప్రజల దగ్గర ఉన్న డబ్బంతా కొట్టేసి వాళ్ళ ప్రాణాలని వీళ్ళు ఈ రోజున చెలగాటాలాడారు. ఏంటంటే కల్తీ మద్యం, ఎంత డిస్టిలరీస్ ఎవరవి అసలు, అవి కూడా కబ్జాలు చేసేసి వాళ్ళకి సంబంధం లేని డిస్టిలరీలు కూడా వీళ్ళు ఏమైనా లీజుకు తీసుకున్నారంటే అది కూడా కొట్టేయటమే వాళ్ళ దగ్గర తీసుకొని కల్తీ మద్యాన్ని తయారు చేసి ఏరులై పారించి మనం ఎంతో గొప్పగా చెప్పుకునే గురువులు, పాఠశాలలో చదువులు చెప్పే గురువులను కూడా తాగుబోతుల దగ్గర లైన్లో నుంచోబెట్టడానికి క్యూలో వాళ్ళని నిలబెట్టి అక్కడ వాలంటీర్లుగా పనిచేయించారంటే ఆ ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిద్ది. అట్లాంటి ఈ రోజున ఎవరైతే Vijayasai Reddy, మిథున్ రెడ్డి, ఈ కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తులు వీళ్ళంతా ఏం చేశారు? మీ ఇప్పుడు మీటింగ్ పెట్టుకున్నారని చెప్పి Vijayasai Reddy చెప్పాడు, హైదరాబాద్ Vijayasai Reddy ఇంట్లో, అలాగే తాడేపల్లి వాళ్ళ ఇంట్లోనే పెట్టారని చెప్పాడు. మరి అప్పట్లో డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, అదేవిధంగా ఏదైతే ఈ లిక్కర్ సంబంధించి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో మినిస్టర్గా ఉన్న వ్యక్తి నారాయణ స్వామి, ఆయన్ని వీళ్ళు అస్సలు వీళ్ళు అతనికి సంబంధమే లేదు దీంట్లో. మరి ఎక్సైజ్ మినిస్టర్ అతను, అతనికి ఈ లిక్కర్ స్కామ్కి సంబంధం లేదు, వీళ్ళు పెట్టుకున్న మీటింగ్లో అతను లేడు. మరి వీళ్ళంతా కూడా ఒక ఎక్సైజ్ మినిస్టర్ని కూడా పిలవకుండా చేశారంటే ఒక ఎస్సీ అని పిలవలేదా వీళ్ళు? ఒక ఎస్సీ చిన్న చూపు చూసారా? అతను ఎప్పుడు మనం ఎక్కడ వీళ్ళ మీటింగ్ జరిగినా కూడా డయాస్ మీద నారాయణ స్వామి అనే వ్యక్తిని ఒక డిప్యూటీ సీఎం అనే కాదు, అదేవిధంగా ఒక మినిస్టర్ అనే కాదు, ఏ రోజు కూడా అతనికి కుర్చీ ఇచ్చిన పాపాను బాలేదు జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడు నిలబడే ఉండేవాడు. ఒక రోజు అయితే అసలు ఒక ఫోటోలో డయాస్ మీద చూస్తే అతను మోకాళ్ళ మీద కూర్చున్న వైను. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా ఎస్సీలందరూ నా మేనమామలు అంటూ చెప్తున్న ఈ మోసపూరిత రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి చేసినవన్నీ కూడా వాళ్ళు ఇచ్చావు నువ్వు పదవిని కాదని అంటలేదు, దానికి వాళ్ళకి గౌరవం దక్కిందా లేదా అంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో దక్కలేదనేది కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. మరి వీళ్ళంతా ఈ రోజున ఈ మద్యం కుంభకోణంలో విచారణలో ఏం చెప్తారంటే, మన Vijayasai Reddy వచ్చి ఏం చెప్పాడు, నాకేం సంబంధం లేదు, వంద కోట్లు అప్పడిగితే ఇచ్చాను, వంద కోట్లు అప్పడిగితే ఇచ్చేసాను, సింపుల్గా మీటింగ్ పెట్టుకున్నామని చెప్తాడు. మళ్ళీ కొన్ని విషయాలు అసలు వీటికి నేను ఆన్సర్ చేసే కాదు, ఇవి కేవలం మిథున్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి ఆన్సర్ చేయాలని చెప్తాడు. వీళ్ళ వింత ఆలోచన విధానం నిజంగా క్రిమినల్ మైండ్ అంటే ఎలా ఉండిద్దంటే ఈ రోజున అందరూ క్రిమినల్సే, అక్కడ ఒకరి మీద ఒకరు ఈ రోజు వీళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ గమనిస్తున్నారు, చూస్తున్నారు ఏం జరిగింది. మా దగ్గర నుంచి కొల్లగొట్టిన డబ్బంతా వీళ్ళు అప్పనంగా కాజేసి స్టేట్స్ని వదిలేసి వెళ్ళిపోవటానికి ఒకరేమో రాజకీయాలు వద్దంటారు, ఒకరేమో నేను ఎంపీని అసలు నాకు సంబంధమే లేదంటారు, ఇంకొకరేమో అసలు నాకున్న చట్టంలో ఉన్న అన్ని పాయింట్లు కూడా నేను ఉపయోగించుకుని అప్పుడు పోలీసుల దగ్గరకు విచారణకు వస్తానని ఒకరు. ఎంత దుర్మార్గమైన రాజకీయం వీళ్ళు చేశారు, ఎంత భయంకరమైన విధంగా ప్రజలను పరిపాలన చేశారంటే ఈ రోజున కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి ఏం చెప్తాడు విచారణలు అంటే అతను కూడా ఇవే కుంటి సాకులు.
ఆ సినిమాలో డైలాగ్ ఉంది కదా అదుర్సులో, తెలీదు గుర్తులేదు మర్చిపోయా, అదైతే కంపల్సరీ ఉంటుంది, ఎక్కడో చోట అదైతే ఉంటుంది. అక్కడ సిట్ విచారణ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే సాటిస్ఫై ఎవరు, అదైతే ఖచ్చితంగా చెప్పొచ్చు. వాళ్ళు ప్రతిసారి జరిగేదే.
ఎంపీ Vijayasai Reddy విచారణ అయిపోయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మొత్తం కర్మ కర్త క్రియ మొత్తం కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి పేరు చెప్పారు. చెప్పిన తర్వాత ఆయన చెప్పిన తర్వాత ఒక వీడియో కూడా విడుదల చేశారనమాట. ఆడియో ఒకటి విడుదల చేశాడు. ఎవరు? కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి. మొత్తం నేను విచారణ నేను చెప్తే మొత్తం నీ చరిత్ర మొత్తం చెప్తాను అన్నట్టు ఆయన మాట్లాడినట్టు ఆయన వివరాలు కూడా బయటకు వచ్చాయి. ఇప్పుడు విచారణ జరిపితే, ఇప్పుడు కసిరెడ్డి విచారణ జరిగి అయిపోయిన తర్వాత ఎంపీ Vijayasai Reddy పేరు చెప్తాడా లేదా జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తాడంటే మీరేం చెప్తారు మేడం?
ఖచ్చితంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పరు. ఇక్కడ ఏం జరుగుతుందంటే మనం పాస్ సినిమాలో చూసినట్లయితే ఏదైనా ఒక కోటీశ్వరుడి కూతురు డ్రైవింగ్ లేకుండా యాక్సిడెంట్ చేస్తుంది. యాక్సిడెంట్ చేసిన తర్వాత ఏం జరిగిద్ది, ఎవడికో డబ్బులు ఇచ్చి నేనే చేశానని చెప్పని చెప్పేసి జైలుకు పంపిస్తారు. ఇక్కడ కూడా అదే జరిగిద్ది. జగన్మోహన్ రెడ్డి అనే పేరు మాత్రం ఖచ్చితంగా రాదు అనేది ఈ రోజున అంతటా వినిపిస్తున్నది. ప్రతి ఒక్కరు కూడా చర్చ అదే జరుగుతుంది. అతని పేరు చెప్పరు, ఎందుకంటే అలా వీళ్ళంతా కూడా మ్యానిపులేట్ చేస్తున్నారు. చూస్తూనే ఉన్నాం సమ వ్యవస్థలన్నింటినీ కూడా ఎలా మేనేజ్ చేస్తూ వస్తున్నాడు, ఎన్ని సంవత్సరాలుగా ఇతను బెయిల్ మీద బయట తిరుగుతున్నాడు, ఏ విధంగా ఒక ఖైదీ అయ్యుండి పదహారు నెలలు జైల్లో ఉండి పన్నెండు సంవత్సరాల నుంచి బయట ఉంటా అదే ఖైదీ మళ్ళీ పోలీసులను బట్టలోడదీసి సమాజం ముందు నిలబెడతాననే స్థాయికి వీళ్ళు ఎదిగి వాళ్ళ స్థాయిని దిగజార్చారంటే ఇంకా ఏం జరుగుతుంది అసలు, ఇంకా విలువలు విశ్వసనీయతలు ఎక్కడున్నాయి? మరి జగన్మోహన్ రెడ్డి గారు పదే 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 మాట్లాడే మాట. ఈ రోజున Vijayasai Reddy అతను ఎప్పుడైతే ఒక తెలివైన క్రిమినల్ ఎవరైతే raj kasireddy అని చెప్పాడో వెంటనే అతను వాయిస్ మెయిల్ ఏం పెట్టాడంటే Vijayasai Reddy ఒక బట్టే బాస్, అతను ఏంటి, అతను మొత్తం వీడియోలను నేను ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తాను, వన్ సైడ్ న్యూస్ అనేది మానేయండి అని. అతను బట్టే బాస్ అయితే నువ్వేంటి మరి ఈరోజు నువ్వేంటి? మీరందరూ కలిసి చేసిన రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, అందరూ కలిసి చేశారు, ఇది మాత్రం నిజం. నువ్వేమైనా తక్కువ తిన్నావా? మూడు వేల కోట్ల రూపాయలు తీసుకెళ్లి సినిమాలు తీసి, మరి నీ భార్య మరి ఎన్ని హైదరాబాద్లో ఎన్ని హాస్పిటల్కి డైరెక్టర్గా ఉంది, మరి నీ కూతురు పేరు మీద ఎన్ని రకాల కంపెనీలు పెట్టావు, మరి అవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి నీకు? మరి ఈ రోజున అవన్నీ కూడా తెలియాలి. మరి Vijayasai Reddy పేరే చెప్తాడు ఖచ్చితంగా, ఆ వీడియోలు కూడా సిట్ అధికారుల చేతుల్లో ఉన్నాయి అనేది, ఎందుకంటే ఇప్పుడు అరెస్ట్ అయ్యాడు కాబట్టి. అతను ఆ రోజున ఆడియోలో చెప్పింది ఏంటి, ఖచ్చితంగా ప్రెస్ మీట్ పెడతాను ఆ రోజున అన్ని చూ చెప్తానని. కానీ ఈ రోజున అతనికి ప్రెస్ మీట్ పెట్టే అవకాశం లేదు. ఆ వీడియోలు కూడా వాళ్లే స్వాధీనం చేసుకోవటం, మరి వాళ్ళ ద్వారా ఈ రోజున విచారణ జరిగితే దాంట్లో ఇంకా దానికి సంబంధించి ఏమేం జరిగినాయి ఏంటనేది మనకు తెలుస్తుంది ఖచ్చితంగా. ఏది ఏమైనప్పటికీ వీళ్ళందరూ దొంగలే, అదైతే ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఈ రోజున వాళ్ళేం ఆలోచిస్తున్నారంటే, ఇన్ని రోజుల నుంచి మా జీవితాలు సర్వనాశనం అయిపోయి మా ఆరోగ్యాలు చెడగొట్టుకుని కల్తీ మద్యం తాగి డబ్బు పోగొట్టుకుని ఇల్లుగుల్లా వల్లుగుల్లా అన్నట్లుగా మేము సర్వనాశనం అయిపోవటానికి కారణమయ్యి మా డబ్బులతో వీళ్ళు ఎంజాయ్ చేస్తూ ఈ రోజున కోర్టులకి పోలీసులకు కూడా మస్కా కొట్టి ఇష్టానుసారంగా వీళ్ళు వ్యవహరించే తీరు, వ్యవహార శైలి ఇవన్నీ చూస్తుంటే మేమైతే క్షమించము.
మా ప్రజల తీర్పు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ ఈ రోజున మాట్లాడుతుంది, మేమైతే క్షమించము. పోలీసులకు కూడా ఇదే చెప్తున్నాము, కోర్టులు కూడా ఇదే మేము ప్రాధేయపడుతున్నాము. మమ్మల్ని ఆరోగ్యాలు ఏ విధంగా దెబ్బతిన్నాయి, మా జీవితాలు ఏ విధంగా నాశనమైన, ఎంతమంది ఆడపిల్లల తాళిబొట్లు తెగిపోయినాయో అవన్నీ గుర్తుపెట్టుకొని మీరు ఈ కేసు విచారణ చేయండి అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటున్నారు.
ఈ రోజున ఎంపీ Vijayasai Reddy ఒక ట్వీట్ చేశారని వార్తలు వస్తున్నాయి. ఏంటి మేడం ఆ ట్వీట్ ఏంటి మరి?
ఇది అరెస్ట్ అయిన తర్వాత జస్ట్ ఇప్పుడే వచ్చింది. అతనేమంటున్నాడంటే మొత్తం నేను చెప్పేస్తాను, నా జోలికి వచ్చారు అని చెప్పేసి ఒక రకమైన ట్వీట్ అయితే చేశాడు. మొత్తం బట్ట బయలు చేస్తాను అన్నట్లుగా మాట్లాడాడు.
అవును,
మరి సగం బట్టలు అయిపోయారు, మొత్తం బట్టలు నేను ఇప్పుతాను, ఇవే వీళ్ళ భాష, వీళ్ళు వ్యవహారం ఇదంతా. మరి ఇదంతా ఇప్పుడే మనం చెప్పుకున్నది ఏంటంటే ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ ఎవరిక్కడ శుద్ధపూసలు.
ఒకరు చెప్పుకోవడం. అవును,
ఈ రోజున నేనంటే నేను, ఆ రోజున Vijayasai Reddy మీటింగ్ పెడితే ఏం చెప్పాడు, జగన్ చుట్టూరా కోటరీ ఉందన్నాడు. మరి ఆ క్షణం వరకు నువ్వు కూడా ఆ కోటరీలో ఉన్న వ్యక్తివే కదా, అదే వైఎస్ఆర్సీపీ పార్టీకి మరి ఎంపీవి కదా నువ్వు, మరి నువ్వు బయటకు వచ్చి ఏం మాట్లాడుతున్నావు?
ఉన్నావు కదా. అవును, ఆ క్వార్టర్ కదా. అవును,
వీళ్ళంతా ఎలా ఉందంటే ఈ రోజున సినిమా చూపిస్తున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందరికి కూడా ఒక పెద్ద సినిమా చూపిస్తున్నారు.
అవును,
దాంట్లో ఈ సస్పెన్షన్స్, ఈ థ్రిల్లర్స్ ఇవన్నీ కూడా, ఈ కిల్లర్స్ ఇవన్నీ చూస్తుంటే రాష్ట్ర ప్రజలందరూ ఒకటే ఆలోచిస్తున్నారు, మా జీవితాలు సర్వనాశనం అయిపోయినాయి. అదైతే జరిగింది. కొన్ని లక్షల కోట్ల రూపాయలను అయితే దండుకున్నారు. ఏ ఎన్ని విధాలుగా అన్నిట్లో, బియ్యం దగ్గర నుంచి పేదవాడికి అన్నం, ఆ బియ్యం దగ్గర నుంచి వీళ్ళు ఇసుక దగ్గర నుంచి ప్రతి ఒక్కటి దేంట్లో చేయకుండా ఉన్నారు. ప్రతి దాంట్లో ఒక కొత్త పథకాన్ని జగన్మోహన్ రెడ్డి కనిపెట్టింది ఏంటంటే దీంట్లో ఏ విధంగానైనా సరే మద్యం అనేది లేకుండా చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చి ఓట్లు వేయించుకున్నాడు. మరి దాన్నే అతను డబ్బుని దాని ద్వారానే ఎలా సంపాదించుకోవాలనేది దాంట్లో కొత్తగా కనిపెట్టి ఇంకా మంచిగా మన తెలివైన క్రిమినల్ అని చెప్పి Vijayasai Reddy చెప్పాడు కదా, అట్లాంటి తెలివైన క్రిమినల్స్ అందరినీ కూడా తన చుట్టూ చేర్చుకొని ఏ విధంగా దీన్ని కొల్లగొట్టాలి అనే ఆలోచన చేసి సర్వనాశనం చేశారు ఫైనల్గా.
అవును.
ఇదే జరిగింది. వీళ్ళందరికీ ప్రజలందరూ కోరుకునేది మాత్రం శిక్ష పడి తీరాలి అని. ఒక విచారణ అయితే మీరు మాత్రం ఆషామాషిగా తీసుకోవద్దు. ఈ రోజున raj kasireddy అనే వ్యక్తి ఏ విధంగానైతే నేను అన్ని వ్యవస్థలను ఉపయోగించుకొని నేను తప్పించుకోవడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయి, అన్ని మార్గాలు అయిపోయిన తర్వాత అప్పుడు ఆలోచిస్తాను, అప్పుడు నేను పోలీసులు చిక్కుతాను అన్న మాట అంత ధైర్యంగా చెప్పాడంటే ఇంత ఇదిగా మరి ఈ రోజున ప్రజలందరూ అదే కోరుకుంటున్నారు.
కసిరెడ్డి. అవును,
చట్టాలు న్యాయాలు ఎన్ని రకాలుగా ఉన్నాయో, వీళ్ళకి ఏ విధంగా ఎన్ని రకాలుగా శిక్షలకు అర్హులవుతారో అన్ని విధాలుగా శిక్షించండి అని మరి మరి అంతే కోరుకుంటారు.
అవును.
వాళ్ళకి ఒక బాధ అంటూ ఉంది. కాబట్టి ఇదంతా చూస్తూ ఉంటే మనం నిజంగా అందరూ వీళ్ళందరూ దొంగలే, అందరూ క్రిమినల్సే. ఇప్పుడు raj kasireddy కూడా Vijayasai Reddy మీదే చెప్తాడు ఖచ్చితంగా.
Thank you madam.
నమస్తే.